జై శ్రీమన్నారాయణ. భగవంతుణ్ణి నిత్యం పూజ చేస్తాం కాయంగా, అలాగే వాచకంగా స్తోత్రాలు చదువుతాం, మానసికంగా ధ్యానం కూడా చేస్తూ ఉంటాము. ఇలా నిత్యం చేసిన మూడు ఒకేసారి చేయగలే స్థితి మనిషికి రావాలి. అంటే మనస, వాచ, కర్మణ ఈ మూడు విధాలుగాను భక్తితో మెలిగే వ్యక్తిని భగవంతుడు కరుణించి ఆచార్యుణ్ణి చూపిస్తాడు. ఆ ఆచార్యుడే మనకు పడవ నడిపే నావికుడు. ఆ ఆచార్యుడు లభించినప్పుడు మనం హాయిగా పడవలో ఏం చేస్తున్నా కూడా ఆ నావికుడు అవతలి తీరానికి తీసుకుని వెళ్ళి కష్టాల కడలిని దాటిస్తాడు. సుశీలారాణి రామానుజదాసి.